హాయ్ వ్యూవర్స్, చూస్తున్న చూడబోతున్న కొత్త ఇళ్ళని నేను ప్రతిరోజు మీకు నూతనంగా పరిచయం చేస్తున్న ఇళ్ళని మీరు ఎంతో ఆదరిస్తున్నారు. ఈరోజు ముప్పై మూడు అంకణాల స్థలంలో ఎంతో అద్భుతంగా మంచి colour combination, chocolate colours and white కాంబినేషన్లో ఎంతో అద్భుతంగా కట్టిన ఇంటిని ఈరోజు నేను వీడియో తీశాను. నిజంగా కొంతమంది బిల్డర్స్ని చూసినప్పుడు నాకు కొంచెం ఇగోగా ఉంటుంది, ఇలాంటి ఇళ్ళని నేను కట్టాలి, త్వరలో నేనే కట్టి అమ్మాలి అనే విధంగా సార్ కట్టిన ఇల్లుని చూస్తే నాకు ఆ ఒపీనియన్ కలిగింది, అందుకే చెప్తున్నాను. ఇది మూడు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఒక కామన్ బాత్రూమ్ కూడా బాగా అనుకూలంగా ఇచ్చారు. ఇంకొకటి బయట కూడా అవుటర్స్ ఎవరైనా వచ్చినా రెండు వైపులా ఇంటికి ఉత్తరం వైపు కానీ దక్షిణం వైపు కానీ వెళ్ళి మనం ఆ టాయిలెట్స్ని యూజ్ చేసుకోవచ్చు, వాష్రూమ్ పెట్టున్నారు. ఆ విధంగా మల్టిపుల్ వేస్లో పెట్టారు. ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. నిజంగా ఎవరైనా ఒక సైడ్ నుంచి పెడుతుంటారు, కానీ సారు కొంచెం అడ్వాన్స్గా ఆలోచించి ఇదంతా గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి అద్భుతమైన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ముప్పై మూడు అంకణాల్లో నలభై వెడల్పు అరవై పొడవుతో కలిగినటువంటి ఇల్లు. మొత్తం నాలుగు బాత్రూమ్స్, మూడు బెడ్రూమ్స్, టోటల్గా హాల్ కానీ డైనింగ్ కానీ కిచెన్ కానీ చాలా స్పేషియస్గా వచ్చాయి. బా బెడ్రూమ్స్ కూడా ఈవెన్ చైల్డ్ బెడ్రూమ్ తప్ప రిమైనింగ్ టూ బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. ఒకసారి ఇంటిని చూస్తే తప్పకుండా మనం వెంటనే కొనుక్కోవాలనే ఆలోచన ఉండే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చాలా నీట్గా కట్టారు. మనం కట్టుకున్నాం, మనం ఇంత అభిరుచిగా ప్రతి ఐటమ్ని సెలెక్ట్ చేసుకొని కట్టుకోలేము. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. మీరే నేరుగా వచ్చి చూడండి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే దీంట్లో వుడ్ వర్కే కాదు, ప్రామాణికంగా తీసుకోవాల్సిన విషయాల్లో నలభై అడుగుల వెడల్పు కలిగినటువంటి లేఅవుట్ రోడ్స్ మొత్తం కూడా నుడా అప్రూవ్డ్. ఈ నుడా అప్రూవ్డ్ కూడా very close to main road, అంటే మనకి మెయిన్ రోడ్కే ఈ వెంచర్ని అటాచబుల్గా ఉంది. మనం జస్ట్ అలా వాక్ చేస్తే ఫైవ్ మినిట్స్ కూడా టైం పట్టదు మనకి ఇంటికి రావడానికి కానీ బయటికి వెళ్ళడానికి కానీ. టోటల్గా నిజం చెప్పాలంటే టూ హండ్రెడ్ మీటర్స్లో మెయిన్ రోడ్డుకి మన హౌస్ ఉంది. హౌసే టూ హండ్రెడ్ మీటర్స్లో ఉంది, లేఅవుట్ కాదు. ప్రతి ఒక్కరూ గమనించండి, రోడ్డుకు దగ్గరగా కావాలి, ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలి అని ఆలోచించే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఎక్కువ స్థలంలో ఒక్క ఫ్లోర్ ఉన్న ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళకి, త్రీ బెడ్రూమ్స్ ఉండాలనుకునే వాళ్ళకి ఈ రోజుల్లో త్రీ బెడ్రూమ్స్ బిల్డర్స్ కట్టలేకపోతున్నారు. ఎందుకంటే దాని ధర పెరుగుతుంది, స్థలం పెరుగుతుంది, కట్టుబడి పెరుగుతుంది.
ఐటమ్స్ అన్నీ కూడా ఉపయోగించే వస్తువు ప్రతిది కూడా దానిలో పెరుగుతూ పోతుంది కనుక దాని ప్రైస్ అమౌంట్ కూడా చాలా వరకు పెరుగుతుంది. మీరు కూడా ఆ విషయాన్ని గుర్తించాలి. ఎవరైతే బయర్స్కి ముప్పై మూడు అంకణాలు విశాలమైన స్థలంలో మంచి కార్ పార్కింగ్ ఉన్న ఉండే విధంగా ఇల్లు కావాలని కోరుకుంటున్నారో వారందరికీ ఇది ఒక మంచి సదవకాశం. చూడండి, మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మీకు నేను మరిన్ని వివరాలు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు, మీరు ప్రైస్ చెప్పట్లేదు, ప్రైస్ చెప్పట్లేదు అని. ప్రైస్ చెప్పట్లేదు కాదు, చాలామంది ఏ ఏ బడ్జెట్లో ఉన్నారో నాకు తెలియడం లేదు. అలాంటి వాళ్ళు కూడా ఫోన్ చేసి విషయం అడుగుతారు. అలాంటి వాళ్ళకి కూడా నేను కొత్త హౌసెస్ని నా దగ్గర ఉన్న అవైలబిలిటీలో ఉన్న ఇళ్ళని చూపించగలను. అందువల్ల నేను రేట్లని బహిర్గతం చేయట్లేదు. నేను ఎవరైనా అడిగిన వాళ్ళకి మాత్రం మెసేజెస్ నాకు పెట్టిన వాళ్ళు యూట్యూబ్లో వారందరికీ కూడా కామెంట్స్ రూపంలో రిప్లై ఇస్తున్నాను. ప్రతి ఒక్కరూ నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి thank you very much. నా వీడియోస్ని షేర్ చేస్తున్న ప్రతి ఒక్క పర్సన్స్కి, వ్యక్తులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much viewers. Thank you thank you so much.